మంత్రబలంలో ఈరోజు ధనిష్ఠ నక్షత్రం నాలుగు పాదముల వారికి విశేషించి ఆ జ్ఞానార్జన. ఇక్కడ ప్రశ్న అదండి. అంటే విద్య అంటే ఆ స్థాయి దాటి ఎవరు రారండి. ప్రతివారు విద్యార్థులే. ఇప్పటికీ నేను విద్యార్థినే. మీరు ఏదైనా కొత్త విషయం చేస్తే విని నేర్చుకుంటాను. మీరు అలాగే కూర్చున్నారు కదండి. అందరము అంతే, విద్యార్థులమే. అంటే విద్యకు వయస్సుతో సంబంధం లేదండి. ఎప్పుడైనా ఎవరి నుంచైనా విద్యను అర్థించవచ్చు, విద్యార్థి అవ్వచ్చు, నేర్చుకోవచ్చు. కొత్త కొత్త విషయములు చేసే వాళ్ళందరూ మనకి గురువులే. ఇది గమనించాలి. ఇలా ఇవాళ ధనిష్ఠ నక్షత్రం నాలుగు పాదముల వారు కూడా గొప్పదైనటువంటి జ్ఞానార్జనకు, విద్యలో రాణించటానికి, వాళ్ళ వాళ్ళ వృత్తిలో వాళ్ళు పతాక స్థాయికి చేరడానికి ఏం చేస్తే, ఏ మంత్రం అనుష్ఠానం చేస్తే చాలా వృద్ధి పొందవచ్చు అనే దానిని సూచిస్తే శ్రీ అక్షమాలాధరాయై నమః. అద్భుతమైనటువంటి మంత్రం అండి. మీరు సాధన చేసి చూడండి. చాలామంది అంటే ఎన్నో పోకడలు ఉన్నాయి. సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే మనం ఓ ప్రాంతానికి చేరడానికి, అంటే ఏదో ఒక ఉదాహరణ అనుకుందాం, మనం కరీంనగర్ వెళ్ళాలనుకున్నాం, కరీనగరము, లేదా వరంగల్ భద్రకాళి వెళ్ళాలనుకున్నాం, లేదా విజయవాడ చేరాలనుకున్నాం, లేదా విశాఖపట్నం, లేదా ఢిల్లీ వెళ్ళాలనుకున్నాం. దానికి ఏదో ట్రైనను, బస్సును, లేదా పడవ ద్వారాను, ఫ్లై లేదా విమానంలోనూ వెళతాం. ఇలా నాలుగైదు అవకాశాలు అంతే. నడిచి వెళ్ళొచ్చు, లేదా కారులో వెళ్ళొచ్చు. ఇలా ఏదో ఏడెనిమిది పది అవకాశాలు ఉండొచ్చు. కానీ సనాతన ధర్మంలో ఒక టార్గెట్ రీచ్ అవ్వటానికి, మనం ఏదనుకుంటున్నామో దాన్ని సాధన చేయటానికి గొప్పదైనటువంటి విషయం ఏంటంటే మూడు నాలుగు వేల పరిహారములు ఉన్నాయి, గుర్తించాలి. రెండు వేలో వెయ్యో ఐదు వందలో కాదండి, అనేకమైన మార్గముల ద్వారా దానిని సులభ సాధ్యం చేసుకోవచ్చు. అందులో ఒక్కొక్కరిది ఒక్కొక్క పోకడ, ప్రతిదీ సాధ్యమే, కానీ కొంచెం ముందు వెనక అవుతుంది, ఆలస్యమయ్యేది ఉంటుంది. కరెక్ట్ అయినటువంటి టార్గెట్ చేయగలిగితే అతి రోజులలోనే దాన్ని సాధన చేయగలుగుతాం, దాన్ని అందుకోగలుగుతాం. ఏమండి, ఇక్కడ ప్రస్తుతంలోనికి వస్తే శ్రీ అక్షమాలాధరాయై నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. మీరు సాధన చెయ్యండి, చూస్తారు ఎలాంటి ఫలితములు పొందాల్సి వచ్చినా ధనిష్ఠా నక్షత్రం వాళ్ళు వాళ్ళ వృత్తిలో కానీ, విద్యలో కానీ, జ్ఞానంలో కానీ, ఎక్కడైనా మాట ముచ్చట్లప్పుడు, మనం ఏదైనా వ్యవహారం నెరపేటప్పుడు ఈ మంత్ర సాధన చేసి వెడితే వారి వెనుక జయం అనే పదమే నడుస్తూ ఉంటుంది. సాధన చేయండి. మరోసారి చెబుతున్నాను, శ్రీ అక్షమాలాధరాయై నమః.